హలో అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది అయితే కింద కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో వచ్చేసి సండే షూట్ చేస్తున్నాను అనమాట. మార్నింగ్ 9, 9:30 అలా అవుతుంది. టైం అయితే ఎగ్జాక్ట్గా తెలీదు. ఇంకా టిఫిన్స్ కూడా ఆల్రెడీ కంప్లీట్ అయిపోయాయి. జస్ట్ ఊరికే అలా కూర్చున్నాం అనమాట. కాసేపు పాప ఆడుకుంటుంటే చూస్తున్నాను. ఆ చేతిలో ఆ చైన్ చూస్తున్నారు కదా, అది వచ్చేసి నేను ఎప్పుడో చదువుకునే టైంలో తీసుకున్న చైన్ అనమాట. గోల్డ్ చైన్ అయితే కాదులేండి, రోల్డ్ గోల్డే. అయితే అది ఏదో తవ్వకాల్లో వజ్రాలు వైడూర్యాలు బయటపడినట్టు ఆ చైన్ బయటపడింది. నిన్నటి నుంచి దాన్ని పట్టుకొని వేలాడుతూనే ఉంది. మెల్లో వేసుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. తనకి రాదు కదా అని చెప్పి మేము వేస్తుంటే పోనీ అట్లా కూడా వేయించుకోదు, తన మాన తనే వేసుకోవాలంటుంది. ఎలాగైతేనేమండి లాస్ట్కి అయితే సాధించేసింది. ఈ చిన్నపిల్లల తెలివితేటలు చూస్తే నాకు ఆశ్చర్యమవుతుంది ఒక్కొక్కసారి. మా పాపనే కాదండి, ఇప్పుడు పిల్లలందరూ అలాగే ఉన్నారు. ఎంత హుషారంటే మనం ఏం చేస్తున్న ప్రతి ఒక్కటి అబ్జర్వ్ చేస్తారనమాట. అంత లేకపోతే అది మెల్లో వేసుకోవాలని ఎలా తెలుస్తుంది చెప్పండి. ఇంకా నేను స్నానం చేసేసినాను, పిల్లలు కూడా స్నానం చేపించేసి రెడీ చేసేసినాను అనమాట. నా ఫేస్ జిడ్డుగా ఎందుకుంది అనుకుంటున్నారా? నేను మాయిశ్చరైజర్ అప్లై చేసుకున్నాను, అందుకోసం అలా ఉందండి. ఇంకా నా పని నాదైతే వీళ్ళ పని వీళ్ళది అయిపోతుంది. ఇంకా ఆఫ్టర్నూన్కి రైసు టొమాటో రసం అయితే చేసినాను. ఇంకా చేసిన తర్వాత మా నాన్న చికెన్ తీసుకొని వచ్చినారనమాట. పక్కనే చికెన్ సెంటర్ ఉంది. ఇంకా సండే అంటేనే నాన్ వెజ్, నాన్ వెజ్ అంటేనే సండే కాబట్టి ముక్క లేనిది మనకి ముద్ద దిగదు. అదే పక్కనే ఇంకా షాప్ ఉన్నప్పుడు మనం అస్సలు కంట్రోల్ చేసుకోలేము కాబట్టి ఇంకా ఆల్రెడీ చికెన్ మా నాన్న 12:30 కల్లా తీసుకొని వచ్చినాడు. కొంచెం లేట్గా తీసుకొచ్చినాడు అండి. ఒకవేళ పొద్దున్నే తీసుకొచ్చినా బాగుండేదేమో. ఇంకా ఇప్పటికే టైము 12:30 అయింది కాబట్టి ఇంకా స్టార్ట్ చేసేస్తున్నాను. మంచిగా చికెన్ కడిగేసుకొని కారం, ఉప్పు, పసుపు అన్నీ వేసుకొని ధనియాల పొడి కూడా వేసుకున్నాను. అన్నీ కూడా బాగా మిక్స్ చేసేసుకొని ఒక 15 నిమిషాలు అలా పక్కన పెట్టినాను అనమాట. కొంచెం పొద్దున్నే తెచ్చుంటే ఒక 1 అవర్ 2 అవర్స్ అట్లా మ్యాగ్నేట్ చేసుకునేదాన్ని, కానీ టైం లేదు కాబట్టి ఒక 15 నిమిషాలు పక్కన పెట్టి మళ్ళీ ఇంకా స్టార్ట్ చేసేస్తున్నాను. ఆల్రెడీ పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ అన్నీ కోసి పెట్టుకున్నాను అనమాట. ఇట్లా ఆయిల్లోకి పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ వేసి కొంచెం లైట్గా ఫ్రై చేసుకుంటున్నాను. అలాగే టొమాటోలు కూడా వేసి మంచిగా మగ్గిచ్చేసుకోవాలి. నేను సింపుల్గా చేస్తున్నాను అనమాట, మసాలా ఏం లేకుండా. ఆల్రెడీ టమోటా రసం ఉంది కాబట్టి నంచుకోవడానికి వస్తుంది అన్నట్టుగా చేస్తున్నాను, మసాలా లేకుండా సింపుల్గా. ఇంకా ఇట్లా పక్కన పెట్టుకున్న చికెన్ కూడా యాడ్ చేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. పచ్చిమిర్చి పేస్టు కూడా వేసినాను కొంచెం. ఇంకా నేను మళ్ళీ వాటర్ ఏం యాడ్ చేయట్లేదు. చికెన్ రోల్నే ఆల్రెడీ వాటర్ ఉంటుంది కాబట్టి మనం వాటర్ వేయాల్సిన అవసరం ఉండదు. ఫస్ట్లోనే వాటర్ వేస్తే ఏంటంటే చికెన్లోకి కారం, ఉప్పు అంత మసాలా మంచిగా పట్టదనమాట. కొంచెం ఉడికిన తర్వాత మళ్ళీ అడుగంటుతుంది అన్నప్పుడు వేసుకుంటే సరిపోతుంది. ఇంక ఇక్కడైతే వాషింగ్ మిషన్లోకి బట్టలు వేసింటి అవన్నీ అయిపోయినాయి అనమాట. ఇంకా అంతలోకి చికెన్ ఉడికేలోపు ఈ బట్టలన్నీ ఆరేద్దామనేసి తీస్తున్నాను.
ఈరోజు కొంచెం అమ్మకి హెల్త్ బాగాలేదు, దానివల్ల పిల్లల్ని చూసుకుంటూ పక్కన ఇవన్నీ చేసుకోవాల్సి వస్తుంది. లేకపోతే నార్మల్గా అయితే ఇంత పని ఉండదు. అమ్మ పట్టుకుంటే నేను పని చేసుకుంటాను, లేకపోతే ఒక్కొక్కసారి నేను పట్టుకుంటే అమ్మ పని చేసుకుంటుంది. ఇంకా బయట అంతా బట్టలన్నీ ఆరేస్తున్నాను అనమాట. ఇంకా చికెన్ అయితే ఆల్మోస్ట్ 70% కుక్ అయిపోయింది, మంచి స్మెల్ కూడా వస్తుంది. ఇంకా ఇప్పుడైతే చికెన్ మసాలా యాడ్ చేస్తున్నాను. నేను ఫస్ట్లోనే మసాలా వేయను, ఎందుకంటే ఫస్ట్లో మసాలా వేస్తే ఉడికించేటప్పుడు ఆ స్మెల్ అంతా పోతుంది. ఒక 70% కుక్ అయిన తర్వాత ఇంకొక 10 నిమిషాలు స్టవ్ ఆఫ్ చేసుకుంటాం అన్నప్పుడు మసాలా వేస్తే మంచి స్మెల్ వస్తుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, yummy yummy chicken curry ready అయిపోయింది. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ కంప్లీట్ అయిన తర్వాత పాపతో కాసేపు ఆడుకుంటున్నాను. అక్కడ అమ్మని సతాయిస్తుంది అనమాట, ఎత్తుకో ఎత్తుకో అనేసి బయట, అందుకోసమని రూమ్లోకి పిలుచుకొని వచ్చి ఆడిస్తున్నాను. ఇంకా ఒక అర్ధ గంట బాగా ఆడుకొనింది, ఆడుకొని ఆడుకొని పడుకోయింది అనమాట కాసేపు. తను పడుకున్నాక నేను కూడా పడుకున్నానులేండి ఆఫ్టర్నూను. ఇంకా ఈవినింగ్ లేచేపాటికి 5, 5:30 అలా అయిందండి. ఇంకా ఇల్లంతా ఊడ్చేసి చిన్న చిన్న పనులు ఉంటే అవన్నీ కంప్లీట్ చేసుకునేసరికి టైం 7:30 అట్లా అయింది. ఇప్పుడు నాకు కొంచెం ఫ్రీ టైం దొరకడంతో ఇదిగో చూడండి, ఇక్కడ చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను అనమాట గడపకి బొట్లు పెట్టాలని చెప్పేసి.
ఆడ
మా నాన్న రెడ్ కలర్ కూడా తీసుకొని వచ్చినారు.
ఇది వేసేటప్పుడు
ఇంకా రోజు ఇట్లే గడిచిపోతానే ఉంది. పిల్లలు ఉన్నప్పుడు పగలపూట అస్సలు అవ్వదు. ఈ టైంలో ఏంటికి అని అనుకుంటున్నారేమో మీరు, పగలు అస్సలు కుదరదండి, వాళ్ళు అటు ఇటు తిరుగుతూ ఉంటారా, అందుకోసం అని చెప్పి ఈ టైంలో కొంచెం ఫ్రీగా ఉంటుందని చెప్పి వేస్తున్నాను. ఏదో మనం పెద్ద అంత ఆర్టిస్టులం కాకపోయినా ఏదో సింపుల్గా నాకు తోచింది నాకు వచ్చింది అలా వేస్తున్నాను అనమాట. గడప అంటేనే లక్ష్మీదేవితో సమానం కాబట్టి ఆమెను ఎంత మంచిగా అలంకరిస్తే మన ఇంట్లో లక్ష్మీదేవి అంత స్థిరంగా ఉంటుంది కదా. పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాను ఈ మధ్య, నిజమే అనుకోండి ఒక రకంగా నేను చెప్పిందైతే. ఈ వీడియో ఎవరు తీస్తున్నారో తెలుసా అండి? మా జున్నుగాడు తీస్తున్నాడు. ఎట్లా తీస్తాడో ఏమో అనుకున్నాను కానీ మంచిగానే తీసినాడండి పాపము, ఎందుకు లేదని అలా అలవాటు చేస్తున్నాను అనమాట నేనే. పాప అయితే పడుకోయింది, తినిపించి పడుకోబెట్టేసినాను. అంటే 7, 7:30కి అంతా పాప పడుకుండిపోతుంది రోజు, అంతే ఈ టైంకి అంతా పడుకుంటుంది.
మా ఇంట్లో అంటే ఇది మా ఓన్ హౌస్ కాదులేండి, రెంట్ హౌసే. ఈ ఇంట్లో వచ్చేసి గడప అంటే రూమ్కి ఒక గడప ఉందన్నమాట. ఇది వచ్చేసి మా ఇంటి బ్యాక్ సైడ్ ఉండే గడప. దీనికి వచ్చేసి ఈ విధంగా డిజైన్ వేసినాను. చెప్పినాను కదండి, నేనేం పెద్ద ఆర్టిస్ట్ కాదు, ఏదో నాకు వచ్చినట్టు వేసాను సింపుల్గా. ఇది వచ్చేసి 2 బెడ్రూమ్స్కి మధ్యలో ఉండేది. ఇంకా ఇది వచ్చేసి హాల్లో ఉండే గడప. ఇంకా దీనికి వేయలేదు, ఆల్రెడీ టైం అప్పటికే 8, 8:30 అయిపోయింది. ఇంకా పొద్దున్న చూసుకుందాంలే అనేసి స్టాప్ చేసినాను. ఇంకా ఇది వచ్చేసి కిచెన్కి ఉండే గడప. ఇంకా మెయిన్ ఎంట్రన్స్లో ఉండే గడపకు కూడా సింపుల్గా వేసినాను అనమాట. వెంకటేశ్వర స్వామి నామం పెట్టి సింపుల్గా బొట్టు పెట్టేసినాను. ఎట్లా ఉంది అనేసి కామెంట్స్లో చెప్పండి. ఇంకా ఈ వీడియో కూడా ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me.